ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుముత్కమలవాసన విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ అష్టోత్తర శతనామంలోని యాభై మూడవ నామం పుణ్యగంధ. ఓం పుణ్యగంధాయై నమః. ఒకటి వివాహాది శుభకార్యాల్లో మదర్పిత చందనం తాంబూలాదులను స్వీకరించి మమ్మ ఆనందింపజేయవలసిందిగా ఆహ్వానిస్తారు. పేరంటాల్లో స్త్రీలకు ముత్తైదువులకు గంధమును సమర్పించడం సాంప్రదాయం. అట్లే ఏ దేవతను పూజించినా షోడశోపచారంతో పూజిస్తారు. అందు గంధధారణం ఒకటి. ఆ దేవతా పూజ తర్వాత ప్రసాదంగా మిగిలిన గంధమును భక్తులందరికీ నొసట ధరిస్తారు. ఆ గంధమే పుణ్యగంధం. ఆ గంధం ధరిస్తే పుణ్యము లభించును. అట్టి పుణ్యగంధ స్వరూపిణి జగన్మాత. రెండవ అర్థం, యథా వృక్షస్య సంపుష్పితస్య దుర్గంధ గంధో వాత్యేవం పుణ్యస్య కర్మణో దౌరాగంధో వాతి. తైత్రియ తైత్రీయాన్యకం బాగుగా పూలు పూచిన వృక్షముల యొక్క సుగంధములు చాలా దూరముగా వరకు వ్యాపించి వ్యాపించిన ప్రదేశంలో పరిమళ భరి పరిమళ భరితం చేస్తుంది. అట్లే పుణ్యకర్మలు చేయవాని నుండి పుణ్యగంధములు బయలువెడలి చాలా దూరం వ్యాపించి ఆ ప్రదేశమంతా పుణ్యగంధ భరితం చేస్తుంది. అట్టి పుణ్యగంధమును వెదజల్లును వృక్షం వంటిది లేక పుణ్యకర్మానుష్ఠానపరాయణులైన పుం శ్రీ రూపం జగన్మాత. రెండు మూడో గంధద్వారాం ద్రాదర్శం నచ్చపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామివాహ్వయే శ్రియం. శ్రీ సూక్తం. జగదీశ్వరకు శ్రీదేవి గంధద్వారానువేదము వర్ణించబడింది. గంధమే ద్వారముగా గలది శ్రీదేవి. ఏ గంధం? విద్యాగంధం, బ్రహ్మ విద్యాగంధము గదం జగన్మాతను తెలుసుకున్న ఏకైక సులభ ద్వారం మార్గం ఆ పుణ్యగంధమే వేద విద్యాగంధం. నాలుగు త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. రుద్రాధ్యాయము యజుర్వేదం.
ముక్కంటి యొక్క పరమేశ్వరుడు మంచి గంధము గలవాడై పుష్టిని వర్ధిల్లు చేయును. ఆ దేవుని సేవింతు పరమేశ్వరుడు తన వద్ద గల పుణ్యగంధముతో నందరికీ పుష్టినిచ్చుచున్నాడు. అయితే పుష్టినిచ్చేది పుణ్యగంధం. ఆ పుణ్యగంధమే బ్రహ్మ విద్యాగంధం. ఆ గంధారూపిణి శ్రీ మహాలక్ష్మి. ఐదో అర్థం అపఘ్నంతో ధృతం హవ్యగంధై వైతోంగస్త్వాం వహ్నయ పావయంతు అవిజ్ఞాన శకుంతలం. శకుంతలను కణ్వ మహర్షి ఆశీర్వదిస్తున్నప్పుడు కాళిదాసు మహాకవి వచనం ఇది. యజ్ఞాల్లో వేసిన అవ్యం గంధం వాతావరణం శబ్ద మనుష్య కాలుష్యాన్ని పోగొట్టి పవిత్రం చేయును, శుద్ధ ప పరమును రక్షించును, విషవాయువులను హరించును. అట్టి పుణ్యగంధ రూపిణి జగన్మాత హవ్యగంధ రూపిణి. ఆరో అర్థం చందనమనగా పుణ్యగంధం. త్యాగరాజస్వామి వారు వందనమో రఘునందన సేతుబంధన భక్తి చందన కీర్తనలో శ్రీరాముని భక్తులు ధరించు గంధరూపుడుగా భక్తులను ఆహ్లాదపరచువాడుగా ప్రార్థించారు. గంధము పూయరుగా పన్నీరు గంధం పూయరుగా. వేద వేదాంగవేత్త బ్రహ్మజ్ఞాని జయదేవ మహాకవి గీ తన గీతా గోవింద కావ్యంలో అష్టపదుల్లో చందన చర్చిత నీలకలేవర పీతవస్న వనమాలి అని శ్రీకృష్ణుని వర్ణించారు. గంధం పూయబడిన నల్లని శరీరం గలవాడా అని సామాన్య గీతాగోవిందం కుంభ మహారాజు వ్యాఖ్యానం చేస్తూ చర్చిత అనగా లేపిత చర్చిత అను రెండు అర్థములు ఇచ్చారు. గంధము చే పూయబడిన లేక చర్చించబడిన అర్థం. సాధారణంగా గంధం పూయటకు మాత్రం ఉపయోగపడను. గంధము చేత చర్చించబడిన అనగా విద్యాగంధము చేత చర్చించబడిన అర్థం చెప్పగలరు. సర్వేశ్వరుని గురించి చర్చించే విద్య వేద విద్య, శ్రీ విద్య, బ్రహ్మ విద్య. ఆ విద్యాగంధమే పుణ్యగంధం. కావున జగన్మాత పుణ్యమైన వేద విద్య శ్రీ విద్యాగంధముతో ముల్లోకాలను ఆ గంధమును వెదజలుచు వెదజల్లు శ్రీదేవి పుణ్యగంధాన్ని పేరు నందింది. ఏడవ అర్థం పుణ్యహన పుణ్యజనులనగా రాక్షసులు. యాతుదాన పుణ్యోజన నైరుతో యాతు రాక్షస అమరకోశం. గంధ్యతే హింస్యతే అభిలిష్యతే ఇది గంధ. హింసించునది కోరబడినదని గంధ శబ్దార్థం. కనుక పుణ్యజన పుణ్యజనులు అనగా రాక్షసులను హింసించేది, రాక్షసుల చేత కోరబడినది. ఎంత గొప్ప పుణ్యం చేసుకున్న భక్తులచే కోరబడుతుంది జగన్మాత. ధన సంపద ధనం పదవి కోసం ఇతరులు పీడించేవారు రాక్షసులు. ఎనిమిదో అర్థం పుణ్యగంధాః పృథ్వీయాంచ భగవద్గీత గంధవతీం పృథ్వీ అని తర్కశాస్త్ర వచనం ప్రకారం భూమి లక్షణం గంధం కలిగి ఉండుట. భగవంతుడు మొగ్గయి భూపద్మంగా వికసించాడు. ఆ భూపద్మం యొక్క పుణ్యగంధమును నేనే అని శ్రీకృష్ణ వచనం. ఆ పుణ్యగంధమే లక్ష్మీదేవి. స్వస్తి. జయ శ్రీరామ్.